ఇప్పుడు మాజీ మంత్రివర్యులు రాప్తాడు శాసన సభ్యురాలు పరిటాల సునీత అక్క గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తాం సభకి నమస్కారం అదే వేదిక మీద వేదికను అలంకరించిన నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుండి ఇచ్చేసిన మన తెలుగుదేశం ఎమ్మెల్యేలకు అదేవిధంగా జనసేన ఎమ్మెల్యేలకు బీజేపీ ఎమ్మెల్యేలకు ఈ రోజు మన అనంతపురం జిల్లాలో ఇంత పెద్ద సభ పెట్టడం కూడా అదృష్టంగా కూడా భావించాల చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాదాపు పదహైదు నెలల్లోనే సూపర్ సిక్స్ పథకాల్లో అన్ని కూడా మనం అమలు చేసుకొని సూపర్ సిక్స్ సూపర్ హిట్ ఈ రోజు చాలా లక్షలాది మందితో ఇక్కడ అనంతపురం నడి ఒడ్డను కూడా మనం చేసుకునే దానికి చాలా సంతోషంగా ఉంది ఎండనక వాననక మన రాయలసీమలో మన ఉమ్మడి అనంతపురం జిల్లాలో మహిళలు కూడా మేము సైతం ముందుకు వచ్చిన మా మహిళా సోదరి మహిళకి ఎప్పుడు మన పార్టీ రుణపడి ఉంటుందని ప్రత్యేకంగా మహిళా సోదరి తెలియజేస్తున్నాం తెలియజేస్తున్నాం రోజు మనకి ఈ ఐదు అంటే సూపర్ సిక్స్ లో భాగంగా మన లోకేష్ బాబు కూడా దక్కుతుంది దాంతో భాగంగా ఉచిత గ్యాస్ సిలిండర్లు మన మహిళలకి ఇబ్బంది లేకోకుండా కలిగించే నాయకుడు మన అన్న చంద్రన్న కాబట్టి ఉచిత సిలిండర్లు కూడా మనకి మూడోది వచ్చి అన్నదాత సుఖీబా మన అనంతపురం జిల్లాలో మన రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో మంది రైతన్నలు ఉన్నాం కానీ వైఎస్ఆర్ ప్రభుత్వం ఒక సైకో సీఎం ఉండడం వల్ల మన రైతులందరూ కూడా ఇబ్బంది పడింది ప్రతి ఒక్కరికి కూడా తెలుసు కానీ మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా వరకు రైతన్నలకు ఇచ్చిన మాట ప్రకారం ఇరవై వేల రూపాయలు రైతులకు అన్నదాత సుఖీభ మాట ఇచ్చారు మాట నిలబెట్టుకునే నాయకుడు మన అన్న చంద్రన్న నరేంద్ర మోడీ గారు పవన్ కళ్యాణ్ గారికి కూడా దక్కుతుందని కూడా నేను తెలియజేస్తున్నాం ఈ రోజు స్పష్ట విడత కింద దాదాపు ఆగస్టు రెండో తారీఖే దాదాపు ప్రతి ఒక్కరికి ప్రతి ఖాతాలోకి మన కేంద్ర ప్రభుత్వం ఇస్తే మన నాయకులు ఐదు వేల రూపాయలు ఇస్తే ఏడు వేల రూపాయలు ఆనందంగా ఉన్నారని కూడా మనం చెప్పుకోవచ్చు మా మహిళా సోదరి ఉచిత బస ప్రయాణం ఒక జిల్లాలకే పరిమితం చేశారు కానీ అన్న చంద్రన్న మాట్లాడి రాష్ట్ర వ్యాప్తంగా మన మహిళలకి ప్రయాణం చేసేదానికి కల్పించిన దేవుడు మనన్న చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు మన మహిళా సోదరి మను కృతజ్ఞత భావనతో ఉండాలని ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం చాలా వరకు వెళ్ళినప్పుడు చాలా మంది వెళ్ళినప్పుడు కూడా అడుగుతా ఉంటారు తప్పకుండా అమ్మా మేము అన్ని టెంపుల్స్ వెళ్తున్నాం ఆనందంగా ఉన్నామని ఎంతో మంది మా మహిళా సోదరి చెప్పిన విషయం కూడా మీకు గుర్తు చేస్తున్నాం ఏది ఏమైనా ముందు మన ప్రభుత్వం పద్నాలుగు గారు కూడా ఉన్నారు తప్పకుండా సార్ కూడా మాకి మా పేరు ప్రాజెక్టు అప్పర్ ప్రాజెక్ట్ ని పెన్న ప్రాజెక్ట్ కూడా రైతనేల కూడా డబల్ ఇచ్చి రాళ్లసీమగా ఉండేది ఈ రతనాల సీమగా ఉంది మా ప్రాంతాలు మాది కానీ బైర్వంతింపు రెండు కూడా ఉన్నాయి ఇవి కూడా పూర్తి చేయాలని ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఈ సభ ముఖంగా కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం